మన తండ్రిన దేవుని యందును ప్రభువైన యేసుక్రీస్తునందు నా ప్రియమైన విశ్వాసులందరికీ ఆత్మీయ మేల్కొలుపు మినిస్ట్రీస్ నుండి యేసుక్రీస్తు యొక్క ప్రశస్తమైన నామంలో ప్రత్యేక శుభాలు తెలియజేస్తున్నాను. నేటి శుభదినున పరిశుద్ధాత్మ దేవుడు మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదహారవ వచనం ద్వారా మాట్లాడాలని కోరుతున్నాడు. కొద్ది నిమిషాలు ఈ పరిశుద్ధ లేఖనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించి ఆత్మీయ మేలుని, శ్రేష్టమైన ఆశీర్వాదాన్ని పొందుకోవాలని ప్రతి ఒక్కరిని యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్కి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. పరిశుద్ధ గ్రంథమందు మొదటి తెస్సలోనికీయులు ఐదవ అధ్యాయము పదహారవ వచనం ఈ విధంగా వ్రాయబడి ఉంది. దయచేసి పరిశుద్ధ గ్రంథమును కలిగిన వారు పరిశీలించవలసిందిగా కోరుచున్నాను. Come on everybody, I invite you all to this channel. Hearty welcome. ప్రతి విషయమునందును కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ఈ వాక్యం ఇంత పర్యంతం. ప్రభునందు ప్రియ విశ్వాసులారా, ప్రస్తుత వాక్య భాగాన్ని బట్టి ప్రతి క్రైస్తవ విశ్వాసి అర్థం చేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన అంశం ఏంటంటే, దేవుణ్ణి స్తుతించే ప్రతి ఒక్కరూ ఏ విధంగా స్తుతిస్తే దేవుని అనుగ్రహం మరి ఎక్కువగా మన జీవితాల్లో పొందుకుంటాం. దేవుని కృప మరి ఎక్కువగా మన జీవితాల్లో మనకు తోడై ఉంటుంది. ఏ విధంగా దేవుని స్తుతిస్తే దేవునికి మనం చేసే ప్రార్థనకి జవాబు వస్తుంది. ఏ విధంగా దేవుని స్తుతిస్తే మన దుష్ప్రవర్తన సత్ప్రవర్తనగా మారుతుంది, మనం చెడ్డ లక్షణాలు మంచి లక్షణాలుగా మారుతాయి. ఏ విధంగా దేవుని స్తుతిస్తే మన జీవితాల్లో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు జరుగుతాయి. ఏ విధంగా దేవుని స్తుతిస్తే ఆయన పరిశుద్ధాత్మ మన హృదయాన్ని, మన జీవితాన్ని, మన జీవితంలో ఉన్న ప్రతికూల పరిస్థితిని తాకగలదు. మరి దానికి ముఖ్యంగా స్తుతి కారణమవుతుందని ఇప్పటికే కొంతమంది అయినా గ్రహించి ఉంటారని అనుకుంటున్నా. మరి ఎవరైతే తమ జీవితాల్లో పొందుకున్న ప్రతి విషయంలో కూడా కృతజ్ఞతా హృదయం కలిగి హృదయం నిండా దేవునిపై ప్రేమని, భక్తిని, భయాన్ని నింపుకొని దేవునికి కృతజ్ఞతలు తెలియజేస్తూ అనుక్షణం ఆయనకి విధేయత కలిగి లోబడి జీవిస్తూ ఎవరైతే స్తుతిస్తారో వారి జీవితాల్లో ఇవన్నీ ఉంటాయని నేటి శుభ సమయమున మనం అర్థం చేసుకోవాల్సి ఉంది. ఈ సాయంకాలమున చాలా సూటిగా దేవుడు మీతో ఇటు రీతిగా మాట్లాడుచున్నాడు. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరమై ఉన్నది. మరి ఎవరు స్తుతిస్తారండి? తమ జీవితాల్లో జరిగిన ప్రతి మేలుకి, పొందిన ఆశ్చర్య కార్యానికి, అద్భుత కార్యానికి, అనుభవిస్తున్న రక్షణకి యథార్థవంతులు మాత్రమే, సత్యవంతులు మాత్రమే, పరిశుద్ధులు మాత్రమే దేవుణ్ణి స్తుతిస్తారట, కృతజ్ఞతలు తెలియజేస్తారట. ఎవరైతే నమ్మక ద్రోహులుగా, అవిశ్వాసులుగా జీవిస్తున్నారో, దేవునికి లోబడకుండా గర్వ హృదయాలతో జీవిస్తున్నారో వారు దేవునికి స్తుతి చెల్లించరట. కృతజ్ఞతలు తెలియజేయండి అని దేవుని నుంచి పిలుపు రాగానే వినరట. మరి దేవుణ్ణి ఎప్పుడైతే కృతజ్ఞతా హృదయం కలిగి కృతజ్ఞతలు తెలియజేస్తూ దేవునికి స్తోత్రం చెప్తామో అప్పుడు దేవుని మహిమ ప్రభావం మన జీవితంలో అనుభవించగలమని మరి బైబిల్ గ్రంథంలో ఉన్న రహస్యాన్ని నేడు పరిశుద్ధాత్మ బయలుపరచడం జరుగుతుంది.
బైబిల్లో చాలా మటుకి మనకి తెలిసేటట్టు జవాబులు లేవు. ఒక్క పరిశుద్ధాత్మ ద్వారా మాత్రమే మనం ఆ జవాబుల్ని పరిశోధించి తెలుసుకోవాల్సి ఉంది. మరి దేవుని స్తుతించడంలో మనకు ఒక గొప్ప శక్తి దాగుంది, గొప్ప బలం దాగుంది, గొప్ప దేవుని మహిమతో నింపబడతాం. మరి ఎవరైనా మన జీవితంలో ఏదైనా చిన్న పని చేస్తేనే వాళ్ళకి కృతజ్ఞతలు చెప్పేంత వరకు కూడా మనకి మనశ్శాంతి ఉండదు. ఎప్పుడు ఈ విషయంలో ఆ వ్యక్తికి కృతజ్ఞతలు తెలియజేస్తామా, ఎప్పుడు ఆ విషయంలో సంతృప్తిగా ఉంటామా, ఎప్పుడు ఆ విషయంలో మనశ్శాంతిగా ఉంటామా అని ఆలోచిస్తూ ఆ వ్యక్తికి కృతజ్ఞతలు చెప్పేంత వరకు ఆలోచిస్తూనే ఉంటాం, చెప్పేంత వరకు ఊరుకోం. ఏదైనా చిన్న సహాయం చేసిన వ్యక్తి విషయంలోనే మనం ఎలా ఉన్నట్లయితే దేవుడు రక్షణ కలుగు చేశాడు, మనల్ని సృజించి మన జీవితంలో ఒక చిత్తాన్ని ఏర్పరిచాడు, మనకు ఒక జీవితాన్ని ఇచ్చి మనం ఇది అని ప్రతి దినం కూడా ప్రూవ్ చేస్తున్నాడు. ప్రతి ఆపద నుంచి, ప్రతి కష్టం నుంచి కాపాడుతున్నాడు, లేదా దాన్ని జయించే శక్తినిస్తున్నాడు. సాతాను శోధల్లో శక్తి కలిగి వాడిని ఎదుర్కొనే బలం దయచేస్తున్నాడు. ఎన్నో ప్రమాదాలు, ఆపద నుంచి తప్పించబడుతున్నాం, ఎన్నో రోగాలు స్వస్థపరచబడుతున్నాయి, ఎంతోమంది పాపులు తమ పాపాన్ని విడిచిపెట్టడానికి మారుమనసు పొందుకోగలుగుతున్నారు. రక్షణ లేని వారు ఎంతోమంది రక్షణలోకి వస్తున్నారు. మరి ఇవన్నీ కూడా దేవుడు చేసిన మేలుకరమైన విషయాలు, ఆయన ప్రేమ కార్యాలు, ఆయన సత్య ప్రేమకు నిలువెత్తు సాక్ష్యాలు. ఆయన ప్రేమ ఇటు రీతిగా ముదుమధురం అని మనం చెప్పచ్చు. మరి ఇటు కార్యాలన్నిటికీ కూడా మనం కృతజ్ఞతా స్తోత్రం చేయాల్సింది. ఎటువంటి స్తోత్రం నేడు పరిశుద్ధాత్మ దేవుడు ప్రతి ఒక్క క్రైస్తవ విశ్వాసించి కోరుకుంటున్నాడు? కృతజ్ఞతా స్తోత్రాన్ని కోరుకుంటున్నాడు. ప్రతిదినం మనం తినే ఆహారం, నీరు, బట్టలు, ఉండే నివాసం ఆయన ఇవ్వకుండా మనకి ఏదీ లేదు. ఈరోజు ఇవన్నీ మన సొంత శక్తి చేత, బలం చేత, తెలివితేటల చేత సంపాదించుకున్నాం అనుకుంటాం. కానీ ఆ జ్ఞానాన్ని ఇవ్వాల్సిన వాడు దేవుడే. ఏదైనా సమస్య వస్తే దాన్ని తప్పించుకునడానికి ఆలోచన చెప్పాల్సిన వాడు దేవుడే. ఎందుకంటే యేసుక్రీస్తు ఆలోచనకర్త అయి ఉన్నాడు. ఆయన ఆలోచన ఇవ్వకుండా, సలహా ఇవ్వకుండా మన ఏ సమస్య నుంచి కూడా బయటకు పడలేం. ఆయన సమస్యల్లో విడిచిపెట్టేస్తే, ఏ ఆలోచన ఇవ్వకపోతే, ఏ సలహా ఇవ్వకపోతే ఆ సమస్యలో మనం కూరుకుపోతాం, దొంగ ఊబిలో దిగిపోయినట్టు అయిపోతాం.
అది ఊహించడానికి చాలా భయంకరంగా ఉంటుంది. అటువంటి భయానకమైన పరిస్థితుల నుండి, ప్రతికూల పరిస్థితుల నుండి దేవుడు మనల్ని అనుదినం అనుక్షణం రక్షిస్తూనే ఉన్నాడు. దీని కొరకు మనం దేవునికి కృతజ్ఞతా స్తోత్రం చేయాల్సి ఉంది. నోటుతో ఉచ్చరించాల్సి ఉంది. జిహ్వాఫలం అర్పించుడి అన్నాడు. దేవునికి ప్రతి విషయంలో ఆయన నామాన్ని ఘనపరుస్తూ నువ్వు చేసిన ఇది మే నువ్వు చేసిన మేలు ఇది ఆయనకి తెలియజేస్తూ కృతజ్ఞత హృదయం కలిగి దేవుని నామాన్ని ఘనపరచాల్సి ఉంది. అంటే ఆయన పొగుడుతూ ఉండాలి, ఆయన లక్షణాన్ని గొప్పవి అని ఒప్పుకుంటూ ఉండాలి. దాన్నే స్తుతి అంటారు. అది కృతజ్ఞత హృదయంతో చేసినట్లయితే, కృతజ్ఞత చెప్తూ చేసినట్లయితే అది కృతజ్ఞతా స్తోత్రం అవుతుంది. మరి కృతజ్ఞతా స్తోత్రం యొక్క అర్థం తెలుసుకోవాలంటే మీకు పరిశుద్ధాత్మ సహాయం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దాని కొరకు మీ ప్రార్థన కూడా చాలా అవసరమై ఉన్నాయి. మరి ఇటువంటి కృతజ్ఞతా స్తోత్రం ఎవరి జీవితాలైతే కలిగి ఉంటారో వారు దేవునికి బహు ఇష్టలుగా, బహు ప్రియులుగా జీవించగలరు. వారి జీవితాల్లో దేవుని ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు అందరికన్నా ఎక్కువగా చూడగలరు. అందరికన్నా ఎక్కువగా దేవుని దర్శనం వాళ్ళ జీవితాల్లో ఉంటుంది. వారి ముందు శత్రువులు నిలవబడలేరు. సాతాను వారిని ముట్టుకోలేడు. సాతాను వాళ్ళ జీవితాల్లో ప్రవేశించలేడు. ప్రవేశించినా జయించలేడు. వారు ఎప్పుడూ దేవునిలో ఆనందిస్తూ ఉండగలరు. ప్రతి క్షణం దేవుని క్షేమాన్ని అనుభవించగలరు. వారు బ్రతుకు దినాలంతా వారి వెంట కృపాక్షేమాలే వస్తాయి. ఆపద దరిచేరదు. దరిచేరినా రక్షింపబడతారు, తప్పించబడతారు. దేవుని ప్రేమ గొప్పగా అందుతుంది. ఊహించని రీతిలో ఆశ్చర్యకార్యాలు, మేలు వాళ్ళ జీవితాల్లో జరుగుతాయి. ఇవన్నీ పరిశుద్ధాత్మ ద్వారా పొందే గొప్ప ఆశీర్వాదాలు, మేళ్ళు. మరి ఎవరి జీవితాల్లో ఈ కృతజ్ఞతా స్తోత్రం ఉంటుందో వారందరూ ఇవన్నీ పొందుకోగలరని బైబిల్ సత్య సాక్ష్యం ఇస్తున్నాను. వారు దేవునిలో బలవంతులుగా జీవించగలరు. దేవునిలో గొప్ప సామర్థ్యాన్ని పొందుకుంటారు. గొప్ప తెలివితేటలు దేవునిలో కలిగి ఉంటారు. ఇతరులకి చక్కని మార్గనిర్దేశం చేస్తారు. ఇతరుల్ని పాపపు మార్గం నుంచి రక్షణ పొందుకోవడానికి ఉపయోగపడగలరు. దేని సాధనాలుగా వాడబడగలరు. దేని మహిమ కారణంగా ఉండగలరు. దేనికి ఒక గొప్ప సాక్షి వారి జీవితాల్లో ఇవ్వగలరు.
ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి ప్రతి ఒక్కరూ మీ జీవితాల్లో ఇటువంటి కృతజ్ఞతా స్తోత్రం కలిగి దేవుని నామాన్ని మహింపరుస్తూ దేవుడు చేసిన ప్రతి మేలును తలంచుకుంటూ కృతజ్ఞతా హృదయం కలిగి మరి దేవుని స్తుతించాలని ప్రియ క్రీస్తు దాసులుగా కోరుకుంటున్నాను. విశ్వాసం విధేయత ప్రార్థించి దేవుని మేలుని ఆశీర్వాదాన్ని పొందుకుందాం. మా ప్రియ పరలోక తండ్రి, మహాపరిశుద్ధుడు, మహాగణుడైన దేవా, సర్వోన్నతుడా, సర్వకృపానిధియగు ప్రభువా, నిత్య ప్రేమ కలిగిన తండ్రి, మీ అతి పరిశుద్ధ నామానికి అనేకమైన స్తోత్రాలు దేవా. ప్రభువా, అనుదినం మా విశ్వాసుల జీవితాల్లో నీ కృప ద్వారా, నీ ప్రేమ ద్వారా మాకు తీర్చబడే ప్రతి అవసరాన్ని బట్టి ఈ నామానికి మహిమ చెల్లిస్తున్నాం నాయన. నువ్వు తప్పించిన ప్రతి అపాయాన్ని బట్టి, కీడంతటిని బట్టి, సురక్షితమైన జీవితాన్ని బట్టి, సమస్య పరిష్కారానికి నువ్వు అనుగ్రహిస్తున్న జ్ఞానాన్ని బట్టి, తప్పిస్తున్న ప్రతి సాతాను శోధన బట్టి అనేకమైన స్తుతులు స్తోత్రాలు హృదయపూర్వకంగా చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మాలో ఎవరైనా మీ పట్ల కృతజ్ఞత లేని వారుగా, నమ్మక ద్రోహులుగా జీవిస్తున్నట్లయితే అటువంటి వారి హృదయాల్ని నేడే తాకండి. నీ పరిశుద్ధాత్మ దర్శనం వరకు అనుగ్రహించి కృతజ్ఞ హృదయాలు దయచేయమని, నీ సేవా పరిచర్య విషయంలో నీ కార్యక్రమాల కొరకు విత్తే హృదయాలను దయచేసి అటు రీతిగా నీకు కృతజ్ఞతలు ఘనముగా తెలియజేసి నీ గొప్ప ఆశ్చర్యకార్యాలు, అద్భుత కార్యాలు వారి జీవితాల చూచి రీతిన గొప్ప ప్రమాదాల నుంచి, ఆపద నుంచి తప్పించబడి నీ నామాన్ని మహింపరచు రీతిన ప్రతి ఒక్క హృదయాన్ని ప్రేరేపించండి తండ్రి. నీకు చెల్లించాల్సిన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రతి ఒక్కరూ ప్రతిదినం క్షేమం అనుభవించేటట్టు, తగిన రీతిగా మేలులు పొందుకునేటట్టు ప్రతి ఒక్క హృదయాన్ని నేడే ప్రేరేపించమని, మీరే మాట్లాడి ఆశీర్వదించమని దీనిలో మేము ప్రార్థిస్తూ ఉండగా నమ్ముట నీవులైతే మనకి సమస్తం సాధ్యమైన విశ్వాసంలో మా ప్రభును రక్షకుడు సతి పరిశుద్ధ నామంలో నీ నామ మహిమార్థమై నిశ్చయముగా కృతజ్ఞతా హృదయం పొంది ఉన్నాం పరమ తండ్రి, ఆమేన్.
ప్రభునందు ప్రియ విశ్వాసులారా, మరి దయచేసి ఈ ఆత్మీయ సందేశం విన్న ప్రతి ఒక్కరూ తప్పక యూట్యూబ్లో LIGHT OF BIBLE ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇతరుల చేత ఆసక్తితో చేయించండి. ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ నుంచి వస్తున్న ప్రతి ఆత్మీయ సందేశాన్ని ఇతరులకి తప్పకుండా షేర్ చేయండి. మీరు ఫాలో అవడమే కాకుండా అటు రీతిగా ఇతరులకి ఆశీర్వాదకరంగా మీరు జీవించగలరు. దేవుని నామాన్ని మహిమ మహింపరచగలరు, దేవునికి ఇష్టలుగా జీవించగలరు. మరి అటు రీతిగానే మరి ఇంకా క్రిస్మస్ కానుకలు కానీ నూతన సంవత్సర కానుకలు కానీ సమర్పించండి అని చెప్పినప్పుడు ఇంకా ఎవరైతే సమర్పించకుండా ఉన్నారో మరి ఈ వారంలోపు ప్రతి ఒక్కరూ తమకు తోచింది, తాము ఇవ్వగలిగింది ఈ ఆత్మీయ సందేశం వింటున్న ప్రతి ఒక్కరూ ఎక్కడున్నా ఫోన్పే are Google pay ద్వారా నా మొబైల్కి మరి క్రిస్మస్ మరియు నూతన సంవత్సర కానుకలు పంపించి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దేవుని నామాన్ని మహింపరచగలరని కోరుచున్నాను. మరి PhonePe or Google Pay option లేని వారు నా phone number nine zero one four three four zero two nine four తొమ్మిది సున్నా ఒకటి నాలుగు మూడు నాలుగు సున్నా రెండు తొమ్మిది నాలుగుకి కాల్ చేసినట్లయితే నా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ చెప్పబడుతున్నాయి. ఆ విధంగా మీరు ఇవ్వగలిగింది మాత్రమే, బలవంతం లేదు, ఇంత ఇచ్చేయాలని డిమాండ్ కమాండ్ లేదు. మీరు ఇవ్వగలిగిన కానుక వంద రూపాయల నుంచి మీరు దేవునికి విత్తి దేవుని నామాన్ని మహిమపరచగలరు. మరి అవి కాకుండా మరి ప్రతి ఆదివారం ఇతర దినాల్లో వింటున్న ఆత్మీయ సందేశాల కొరకు మరి మీరు చెల్లించాల్సిన కానుకలు పది రూపాయల నుంచి వంద రూపాయల వరకు మీరు ఇవ్వగలిగింది చెల్లించవచ్చు. లేదా ప్రతి నెల పేద కుటుంబం అయితే ముప్పై రూపాయలని ఒక కుటుంబానికి, మధ్యతరగతి కుటుంబం అయితే యాభై రూపాయలని, ధనవంతుల కుటుంబం అయితే అంటే ఉన్నత తరగతి కుటుంబం అయితే ఒక కుటుంబం చొప్పున ఒక కుటుంబానికి వంద రూపాయలని ప్రతి నెల ఈ ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్కి పే చేసి దేవుని ఆత్మీయ సందేశాలు వింటూ అనేకమైన దేవుని ఆశీర్వాదాలు పొందుకొని దేవుని మహిమను అనుభవించగలరు.
దేవుని దర్శనాన్ని మీ జీవితాల్లో పొందగలరు. మరి దీన్ని తగిన రీతిగా ప్రతిస్పందించి మరి ని నిరాటంకంగా ఈ ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ కొనసాగింపుకి తోడ్పడగలరని, సహృదయాలతో ఈ ఆత్మీయ మేల్కొల్పు మినిస్ట్రీస్ సేవా పరిచయాన్ని ప్రోత్సహించగలరని, అటు రీతిగా దేవుని ఉన్నత నామాన్ని మహింపరిచి ఎన్నో ఆశీర్వాదాలు పొందుకోగలరని కోరుకుంటున్నాను. మరి గత వారంలో నూతన సంవత్సర కానుకలు సమర్పించిన వారి పేర్లు నేను చదువుతాను. దయచేసి విని వారి కోసం తప్పకుండా ప్రార్థన చేయవలసిందిగా కోరుచున్నాను. C H Padmaja sister and family వంద రూపాయలు. బి ఆనంద్ బాబు అన్నయ్య అండ్ ఫ్యామిలీ వంద రూపాయలు. కె ప్రసాద్ బాబాయ్ అండ్ ఫ్యామిలీ వంద రూపాయలు. టి ఉదయ్ భాస్కర్ గారు అండ్ ఇందిరాదేవి గారు దంపతులు, మా అత్త మావయ్య ఫ్యామిలీ అండి, రెండు వేల రూపాయలు. మరి న్యూ ఇయర్ కానుకలుగా సమర్పించడం జరిగింది. దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం కూడా జరిగింది. మరి వీరందరి నిమిత్తం మీరు ఉపవాస ప్రార్థనలో మరి ముఖ్యంగా జ్ఞాపకం చేసుకొని వారి నిమిత్తం ప్రార్థన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరి జీవితంలో మీరు వాడబడాలన్నా దేవుని కృప తోడై ఉండాలి. మరి అటువంటి కృప ప్రతి ఒక్కరి జీవితంలో మామూలుగా వచ్చేది. ఎవరి జీవితాలు అయితే కృతజ్ఞతాస్తోత్రం కలిగి జీవిస్తారో వాళ్ళ జీవితాల్లో ఎవరైతే కృతజ్ఞతాస్తుతులు ప్రేమతో దేవునికి చెల్లిస్తారో వారి జీవితాల్లో దేవుని కోసం వాడబడడం జరుగుతుంది. అంటే వారిని దేవుని పరిచర్యకి వాడుకుంటాడు. మరి మా ఇంద్ర అత్తగారు, ఆవిడ హైదరాబాద్లో ఉంటారని చెప్పాను మీకు ముందు. మరి కొన్ని సంవత్సరాల క్రితం హైదరాబాద్ నుండి నాకు ten thousand valuable smart phone నాకు గిఫ్ట్గా పంపించడం జరిగింది. ఆవిడ ఇచ్చిన మొబైల్ ద్వారానే ఈరోజు అనేక మందికి ఆత్మీయ మేల్కొల్పు ministries, bell from the heaven services నుంచి వచ్చే మెసేజెస్ మరి వినిపించగలుగుతున్నాను. అనేక మంది బలపరచబడడానికి, విశ్వాసంలో వృద్ధి చెందడానికి ఈరోజు దేవుని చేతిలో ఒక సాధనంగా ఉండగలిగాను. మరి నేను అటు రీతిగా ఉండడానికి మరి మా అత్తగా మా మా అత్తని దేవుడు వాడుకోవడం జరిగింది. మరి ఆవిడ చెప్పగానే వెంటనే దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటారు, ఇంత ఇస్తామమ్మా అని. ఆవిడ ఒక నిజానికి అన్ని జనుల సమూహం నుంచి రావడం జరిగింది. అయినప్పటికీ కూడా నేను ఏదైనా అనౌన్స్ చేస్తాను అంటే మేము ఇంత ఇస్తామమ్మా అని చెప్పి వెంటనే మరి మంచి హృదయంతో వెంటనే ప్రేరేపించబడి ప్రతిస్పందించి చెల్లించడం జరుగుతూ ఉంటుంది. మరి ఎవరి జీవితాల్లో అటువంటి కృతజ్ఞతాస్తుతులు ఉంటాయి అని చెప్పాను అంటే దేవుని కృప, దేవుని చిత్తం, దేవుని ఎన్నికలో ఉన్నవారి జీవితాల్లో అటువంటి కృతజ్ఞతాస్తుతులు ఉండగలవు. దేవుడు వారి హృదయాన్ని ప్రేరేపిస్తూ ఉంటాడు కృతజ్ఞతలు తెలియజేయడానికి. మరి దేవుడు ప్రేరేపించినప్పుడు, దేవుడు వారితో మాట్లాడినప్పుడు, దేవుని మహిమ ప్రభావం వారి జీవితాల్లో ఉన్నప్పుడు వాళ్ళకి కృతజ్ఞతలు చెల్లించడానికి ఆసక్తి అనేది రాదు. మరి అటు రీతిగా ఫలరహితంగా ఎవరు జీవించొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి మీ జీవితాలు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉండాలంటే ప్రతి ఒక్కరి జీవితంలో కృతజ్ఞతాస్తోత్రం కలిగి జీవించాలని కోరుకుంటున్నాను. మరి ఊహించని రీతిలో లాస్ట్ వారంలో మరి దేవుడు నన్ను కూడా ఆశీర్వదించి మరి ఒకరు దేవుని నామానికి ఏ విధంగా స్తుతి చెల్లించారో మరి నాకు చూపించడం జరిగింది. వారి పేరు డయానా గారు. డయానా మేడం ఒకప్పుడు పిహెచ్డి స్కాలర్, ఆంధ్ర యూనివర్సిటీ క్యాంపస్లో జువాలజీ డిపార్ట్మెంట్. ఆవిడ మరి దేవుని సేవకుల్ని గౌరవించి దేవుని నామాన్ని స్తుతులు చెల్లించడానికి ఎంతో భయభక్తులతో ఆసక్తి చూపించడం జరిగింది. అటువంటి ఆసక్తి మరి ఎంతమంది జీవితాల్లో ఉంటుందో గ్రహించగలగాలి. మరి అనుకోని రీతిగా, ఊహించని రీతిగా ఆవిడ నుండి ఒక పట్టు చీరని దేవుని కృపా ఆశీర్వాదకరంగా మరి నేను తీసుకోవడం జరిగిందండి.
మరి అటువంటి కృతజ్ఞత హృదయాలు కలిగిన వారు ఏంటంటే, మరి దేవుడు ప్రేరేపిస్తేనే, దేవుడు వారిని వాడుకుంటేనే అటువంటి కార్యాల్లో వారు పాలిభాగస్తులు కాగలరు. మరి మీరు కూడా అటు రీతిగా దేవుని కార్యక్రమాల్లో పాలిభాగస్తులై దేవుని నామాన్ని మహింపరచాలని కోరుకుంటున్నాను. మీరు ఎక్కడైనా సరే, మీ చర్చెస్లో అయినా సరే అటువంటి కృతజ్ఞతా స్తోత్రం కలిగి దేవుని నామాన్ని మహింపరచడం ప్రారంభించినప్పుడు మీ జీవితాల్లో సమస్యలు అనేవి పారిపోతాయి, దురాత్మ శక్తులు అనేవి దరిచేరవు, శక్తిహీనంగా బలహీనంగా అనారోగ్య సమస్యలతో ఉండరు. తగిన సమయానికి ఆహారం మీకు దొరుకుతుంది, మీ దాహం తీర్చబడుతుంది, ఇతరులకి ఆశీర్వాదకరంగా ఉండగలరు, పనికిమాలిన జీవితాలు జీవించరు, దేవునికి ఇష్టులై పనికొచ్చే పాత్రగా జీవించగలరు. మరి ఈ విషయాన్ని జ్ఞాన హృదయంతో గ్రహించగలరని కోరుకుంటున్నాను. మరి మరి వచ్చే ఆదివారం అలాగే మరి మధ్య రోజుల్లో వీలైనప్పుడల్లా ఆత్మీయ సందేశాల ద్వారా మీ ముందు ఉంటానని మనవి చేసుకుంటున్నాను. అప్పటి వరకు ఆశీర్వాదకరమైన స్థితిలో ఉండగలరని, దేవుని స్తుతిస్తూ దేవునిలో ఆనందించగలరని కోరుకుంటున్నాను. ఇట్లు ప్రియ క్రీస్తు దాసరాలు B Vijayavahini, M S C B E D, graduate of basic Bible course from Atmiya Melkolpu Ministries, Light of Bible channel in YouTube, East Point Colony, Chinawaltair, Visakhapatnam, Andhra Pradesh. ప్రభు అయిన యేసుకృప విధేయులైన పరిశుద్ధాత్మకు తోడైయుండుగాక. దేవుడు మిమ్మును బహుగా సమృద్ధితో ఆశీర్వదించునుగాక. ఆమేన్.